నియోజకవర్గంగా జయచంద్ర రెడ్డిని గ- గెలిపించుకోవాలని మా ఆశ. గెలిపిస్తాం ఖచ్చితంగా. అక్కడే మెజారిటీగా గెలిపించాలని మా ఆశ. ఎందుకైనా గానీ మంచి అవకాశాలు ఉంటాయి, తొందరగా ఏమైనా జరిగిస్తాడని, మా ఉద్యోగాలకు గానీ ఏడికైనా గానీ మంచిగా చూస్తాడని మాకు నమ్మకం ఉంది. అక్కడ ఆయనకే ఓటేసి గెలిపిస్తాము. చిన్నకు ఎంపీగా గెలిపిస్తాము. ఆయనకి గాని ఓటేసి పోగుర్తుకి ఓటేస్తాము. మేము ఓటేసి ఇంకా పది మందికి చెప్పి కూడా మా తరపున ఆయన్ని మెజారిటీగా గెలిపిస్తామని మా నిర్ణయించుకున్నాము.
మా నమస్కారాలు. అన్నను గెలిపించి ప్రయోజకుని చేసి అందరికి పది మందికి చెప్పి గెలిపిస్తామన్నయ్య. మీరు రావాలి, ముందుకు రావాలి, మీరు బాగుండాలి. మా అందరినీ మా ఆశీస్సులు కూడా నీ పైన ఉంటాయి. మా పిల్లోలను పెద్దోళ్ళను అందరినీ ప్రయోజకులు చేసి వాళ్ళకి జాబులు ఇప్పిస్తానని ఇల్లింటికి వచ్చి అన్న బాగా అందరికి చెప్పాడు, మాట్లాడాడు. మేము గెలిపించాలని అన్న బాగుండాలని మా కోరిక. ఇంటింటికి వచ్చాడు, ఇంటింటికి అందరికి చెప్పాడు. మా పిల్లోలను కూడా జయచంద్రారెడ్డి అని ఆయన వచ్చి పిల్లోలను కూడా బాగా చూసుకుంటామమ్మా, వాళ్ళకి జాబులు ఇప్పిస్తాము, మీ పిల్ల పేదవాళ్ళు కూడా బాగుండాలి, మీకు నీళ్లు తెప్పిస్తాము, అన్ని చేస్తామని చెప్పినారు జయచంద్రారెడ్డి గారు. అన్నకే ఓటేస్తాము, ప్రతి ఒక్కటి ఓటు ఆయనకి, అందరికి కలిపి మేము ఆడవాళ్ళు పది మంది కలిపి నిన్ను పైకి తెప్పించి నీ ఓటు గెలిపిస్తామన్నయ్య.
ఓటు ఆయనకే.
సైకిల్ గుర్తుకు ఓటేసి పోగొట్టుకి ఓటేసి ఆయనని ఈయనని ఇద్దరిని కలిపి గెలిపించుకుంటాము.